నా గూడూరు అడవి బిడ్డలారా, మిర్చి పండిస్తారు. పోయినసారి అకాల వర్షాలతో మొత్తం ఖతమైపోయింది. నేను వచ్చి తిరిగిపోయినా ఒక్కొక్క ఎకరం మీద లక్ష రూపాయలు లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టిండ్రు. వచ్చిన ఏమైనా కంపెన్సేషన్? ఇక్కడి రైతాంగాన్ని మాత్రం డబ్బులు ఇవ్వలే. కానీ హర్యానాలో చచ్చిపోతే, పంజాబ్లో చచ్చిపోతే అక్కడి రైతుకు మాత్రం 3 లక్షల రూపాయలు చొప్పున, 5 లక్షల రూపాయలు చొప్పున ఇచ్చి నేను రైతు పక్షపాతిని అని చెప్పినటువంటి మాట తెలంగాణ రైతుల గుండెలు గాయపరిచిన మాట వాస్తవమా కాదా ఆలోచించమని చెప్పుకోవచ్చు. ఎవడి సొమ్మిది? మనం కట్టిన సొమ్ము, మన చెమట సొమ్ము. మన రైతు చచ్చిపోతే రాదు, కానీ అక్కడ రైతు మాత్రం చచ్చిపోతే వస్తుంది. ఇవాళ నేను అడుగుతున్నా, ఇదే మిర్చి రైతులు ఖమ్మం మార్కెట్లో నా మిర్చికి ధర వస్తలేదు, కొందామంటే కొరివి, అమ్ముదామంటే అడవి లెక్క అయిపోయింది నా రైతు బతుకని చెప్పి వాళ్ళు ఆందోళన చేస్తే రైతుల్ని కొట్టి బేడీలు వేసి జైలుకు పంపించే చరిత్ర నిజమా కాదా ఆలోచించుకోమని చెప్పుకుంటున్నాం. గిందుకైనా ఇవ్వాల్సింది కేసీఆర్ కోటు, గిందుకైనా ఇవ్వాల్సింది. వడ్లు కొనేది కేంద్రం అని చెప్పి మేము ఆనాడు చెప్పినాం, కానీ ఎవరు నమ్మలే. కేంద్రం ఏందా కొనేది, నేను ఇక్కడ కేసీఆర్ ఉన్నాడు వాళ్ళ వడ్లు కొంటా అని చెప్పిండు. కొనడా? మొన్న ఎండాకాలంలో ఐకేపీ సెంటర్లలో నెల రోజులు 40 రోజులు కల్లాల కాడ కాపల కాసిన మాట వాస్తవం కాదా? ఎండాకాలం సెలవులన్నీ కూడా, పిల్లలతో గడపాల్సిన సెలవులన్నీ కూడా రోడ్ల మీద ఐకేపీ సెంటర్ల కాడ గడిపిన మాట వాస్తవం కాదా? ఎండకు ఎండినాయి, వర్షాలు తడిసినాయి, మొలకలు వచ్చినాయి, రంగు మారినాయి. వాడు ఏం చెప్తే కదా అని దించొచ్చినాం మనం. ఒక 40 కిలోల బస్తానిక, క్వింటలు వడ్లనిక 8 కిలోలు 10 కిలోలు కడిచేసే మాట వాస్తవం కాదా? కానీ మీకు హామీ ఇస్తా ఉన్నా, నా గూడూరు రైతులకు హామీ ఇస్తా ఉన్నా, రేపు భారతీయ జనతా పార్టీ అధికారంకి వస్తే 600 గ్రాములు బస్తా వజన్ తప్ప ఒక్క కిలో కూడా తరుకు లేకుండా పోయిన 4 రోజులకే కొనుక్కొని ఒక గింజ కూడా లేకుండా మొత్తం ధాన్యాన్ని కొని రైతాంగాన్ని ఆదుకునే జిమ్మెదార్ భారతీయ జనతా పార్టీ మీ ఆశీర్వాదంతో తీసుకుంటని చెప్పి మనం చేస్తున్నాం.